సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. పాలసముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మ ఇక రావమ్మ, మము కరుణించగరావమ్మ. విద్యను ఇచ్చే విద్యాలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, సంపదనిచ్చే sowbhagya lakshmi, ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులు, నవ్వుతూ వచ్చెను నా తల్లి, నన్ను కరుణించవే నా తల్లి. మముదయ చూడుము మాయమ్మ, మము కరుణించుము మాయమ్మ, మము కాపాడుము మాయమ్మ, మము చల్లగా చూడు మాయమ్మ. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం ఇంకా మర్చిపోకండి.